A P తో పాటు పొరుగు రాష్ట్రాల సరుకు రవాణాను నిర్వహించేందుకు లాజిస్టిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఓడరేవులు, విమానాశ్రయాలు, రహదారులు, రైలు, అంతర్గత జల రవాణా మార్గాల ద్వారా చేపట్టే సరుకు రవాణాను ఈ కార్పొరేషన్ ద్వారానే నిర్వహించాలని సూచించారు. రోడ్డు, రైలు, ఎయిర్ కార్గో, ఇన్లాండ్, మారిటైమ్ కార్గోలకు ఏపీనే కేంద్రంగా ఉండాలని ఆకాంక్షించారు.
పరిశ్రమలు, మౌలిక సదుపాయాలపై సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఇరవై పోర్టులు, మరిన్ని ఎయిర్పోర్టుల నిర్మాణాలకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామన్న సీఎం వాటి సమీప ప్రాంతాలను ఆర్థిక కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని, శాటిలైట్ టౌన్షిప్లను ఏర్పాటు చేయాలని సూచించారు. దీంతో ఆర్థిక కార్యకలాపాలు పెరుగుతాయని, ఈ తరహా సమీకృత అభివృద్ధికి బ్లూ ప్రింట్ సిద్ధం చేసుకోవాలని స్పష్టం చేశారు. పోర్టులు, ఎయిర్పోర్టులకు అనుసంధానంగా national highway connectivity, rail connectivity ఉండేలా చూసుకోవాలని, అవసరమైతే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా చేపట్టాలన్నారు. రోడ్లపై పాత హోల్స్ లేకుండా ఉండాలన్నారు. ఇన్లాండ్ వాటర్ వేస్ కనెక్టివిటీ ఉంటే రాష్ట్రం నుంచే సరుకు రవాణా ఎక్కువగా జరుగుతుందన్నారు. కేంద్రం వద్ద నేషనల్ హైవేలకు, రైల్వేలకు నిధుల కొరత లేదన్న సీఎం ప్రతిపాదనలు పంపితే మంజూరు చేస్తారన్నారు. రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి లాజిస్టిక్ కార్పొరేషన్ గ్రోత్ ఇంజిన్ మాదిరిగా ఉండాలని సీఎం ఆదేశించారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కుల వద్ద శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేయాలని, కుప్పం, దగదర్తి విమానాశ్రయాల కోసం అనుకున్న సమయానికి భూసేకరణ పూర్తి చేయాలని సూచించారు. పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా మారిటైమ్ విధానంలో మార్పులు రావాలన్నారు. పోర్టులు, టెర్మినల్స్, షిప్ బిల్డింగ్ యూనిట్లు, అంతర్గత జల రవాణా మార్గాలు, క్రూయిజ్ టెర్మినళ్ల ఏర్పాటుకు మార్గం సుగమం చేయాలన్నారు. కేంద్రం అమలు చేస్తున్న షిప్ బిల్డింగ్ క్లస్టర్ స్కీమ్ పాలసీకి అనుగుణంగా మారిటైమ్ పాలసీలో మార్పుల ప్రతిపాదనకు సీఎం అంగీకరించారు. మచిలీపట్నం, మూలపేట, చినగంజాం వంటి ప్రాంతాల్లో షిప్ బిల్డింగ్ యూనిట్ల ఏర్పాటుకు కొన్ని సంస్థలు ముందుకు వచ్చాయని అధికారులు సీఎంకు తెలిపారు. స్థానిక మత్స్యకారులకు ఇబ్బంది ఉండకూడదన్న ఆయన పనిముట్లు, పరికరాలను పెట్టుకోవడానికి వీలు కల్పించాలని ఆదేశించారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల కంటైనర్ పోర్టు తమిళనాడుకు వెళ్లిపోయిందని, అలాంటి పరిస్థితులు రాకూడదని తేల్చి చెప్పారు.